బిజినెస్ చేయాలి, అందులో న్యూ క్యాటలాగ్స్ కావాలి, అది కూడా మల్టీ కలర్ ఆప్షన్స్, మల్టీ డిజైన్లో. చూడండి, ఇలా మీకు క్యాటలాగ్స్ అనేది మా దగ్గర నుండి మీకు అందుబాటులో ఉంటుంది. సేమ్ ఇలానే మీకు కూడా కావాలా బిజినెస్లో అయితే Apple Lifestyle వచ్చేసేయండి. Apple Lifestyle ఉండగా మీకు ఎలాంటి డౌట్స్ అస్సలు అవసరం లేదు, ఈజీగా మీరు ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కాటన్ వెరైటీలో సిబోరి ప్రింట్ కలెక్షన్స్ అనేది, అది కూడా మీకు silver and copper colour border అండి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్. బాటిక్ ప్రింట్ లో కూడా న్యూ డిజైన్స్ అంటే మరి నమ్ముతారా చెప్పండి. బెల్లం కలర్ కాంబినేషన్ లో కూడా మంచి బోర్డర్ లో మనకి బాటిక్ ప్రింట్ డిజైన్స్ లో కాటన్ మెటీరియల్స్ కలెక్షన్స్ కూడా వచ్చేసాయి. హలో అండి, నమస్కారం. Welcome to Apple Lifestyle. Thank you so much అండి సబ్స్క్రైబర్స్, మన వీడియో చూసి చాలా మంది మన Youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అలాగే ఎప్పుడు కూడా మీరు కూడా మా ఛానల్ని ఇంకా కూడా సపోర్ట్ చేయాలి, ఎందుకంటే మేము ఇక్కడ Apple Lifestyle నుండి చాలా వరకు అయితే న్యూ కలెక్షన్స్ తీసుకొస్తున్నాము. అందులో మరి మీ వరకు రావాలి, మరి చూసిన వాళ్ళందరిలోనూ బిజినెస్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ అందులోనూ కొంతమంది ముందు స్టెప్ వేస్తారు, కొంతమంది వెనకాలే ఉండిపోతారు. ఎందుకు అనంటే వాళ్ళకి అర్థం కాదు, అసలు కలెక్షన్ చూయించేది నిజమేనా, వీళ్ళ దగ్గర ఇంత క్వాంటిటీ ఉంటుందా, వీళ్ళు రియల్ మ్యానుఫ్యాక్చరర్స్ అయినా. ఇంకొక విషయం ఏంటి అంటే కొంత స్మాల్ ఫ్యామిలీస్ కూడా, అంటే ఒక చిన్న ఫ్యామిలీ కూడా ఈ రోజులలో బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే అవకాశం Apple Lifestyle అందిస్తుందండి. అది మీకు ఒకవేళ నమ్మకం లేకపోతే ఖచ్చితంగా ఒకసారి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. నేను డైరెక్ట్ అమౌంట్ పెట్టమని కూడా చెప్పడం లేదు, ఒకసారి కాల్ చేయండి, మీకే అర్థమవుతుంది. అందుకే నేను మమ్మల్ని సపోర్ట్ చేయండి అండ్ మేము మీకు అంతకు డబుల్ త్రిబుల్గా మీకు సపోర్ట్ చేస్తాము. సో ఇవాళ వీడియోలు ఏంటి చూద్దాం. అయితే ఇవాళ ఈ వీడియో చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు అండి. ఇంతకు ముందుకు వీడియోలో ఏంటి అంటే మనం ఓన్లీ ఒకటి లేదా రెండు క్యాటలాగ్ మాత్రమే తీసుకొచ్చాము. కానీ ఇవాళ ఈ వీడియో అయితే చాలా స్పెషల్, ఎందుకంటే మీకు మంచి కాటన్ మెటీరియల్లో అదే విధంగా చాలా యూనిక్ డిజైన్స్ తీసుకొచ్చాను. ఇది మనకి COTTON VISCOSE ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుందండి. అయితే ఇది మనకి సిబోరి ప్రింట్ లో వస్తుంది. బోర్డర్ కూడా మనకి one side normal size border వస్తుంది, అందులో కాపర్ కలర్ కూడా యాడ్ అయ్యి ఉంది. అంత సారీ ఓవరాల్ లుక్ అనేది మనకి సేమ్, మధ్యలో మనకి grey and white colour combination లో వచ్చేసింది. దీని బ్లౌజ్ కూడా చూసుకున్నా చూసుకోవచ్చు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్ ఉంటుంది, పళ్ళు కూడా అందులోనే ఉంటుంది. ఎందుకంటే ఇవి మనకి కాటన్, కొన్ని కొన్ని ఏమో మనకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది, కొన్ని అందులోనే అంటే ఎలా అంటే మొత్తం ఒకటే విధంగా ఉంటుంది. అయితే ఇందులో మీకు బ్లౌజ్ కూడా సేమ్ ఇలానే వచ్చేసింది. అయితే ఇవి మీకు సింగిల్ కలర్ ఉంటుంది. అలాగే ఆ మీకు ఇంకొక విషయం చెప్పాలనుకున్నట్లయితే ఎంత క్వాంటిటీ అంటే అంత క్వాంటిటీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. సో ఇది కూడా చూడండి, మనకి ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో బాటిక్ ప్రింట్లో వచ్చేస్తుంది. టూ సైడ్ మనకి సిల్వర్ బార్డర్ ఉంటుంది. ఇదంతా మనకి మధ్యలో చెక్స్ వచ్చేస్తుంది. బాందిని ప్రింట్లో మీకు మల్టీ కలర్ చూసుకోవచ్చు. ఇందులో మీకు చూడండి ఇలా ఇది మనకి బ్లౌజ్, ఎల్లో కలర్ మనకి బ్లౌజ్ వచ్చేసింది. అదే విధంగా మనకి ఎల్లో కలర్ పళ్ళు ఉంటుంది, గోల్డెన్ కలర్ జరీ ఉంటుంది. ఇదంతా మనకి ఓవరాల్ లుక్ అనేది కాంట్రాస్ట్ కలర్ వచ్చేస్తుందండి. అయితే ఈ కాటన్ ఫ్యాబ్రిక్ ఉన్న సారీస్లో ఏంటంటే మీరు ఎలా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు అని అంటే ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, కానీ మల్టీ కలర్ ఆప్షన్స్ వస్తుంది. ఒకవేళ మీరు యూనిఫామ్ వేలో కనుక తీసేసుకోవాలి, ఒక వంద సారీస్ టూ హండ్రెడ్ సారీస్ కనుక అనుకున్నట్లయితే మీకు ఇందులో ఏ డిజైన్ నచ్చినా ఆ డిజైన్ని స్క్రీన్ షాట్ తీస్తే అందులో మీకు టూ హండ్రెడ్ సారీస్ కావాలనుకున్న టూ హండ్రెడ్ సారీస్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు లేదు అన్ని కలర్లో అన్ని డిజైన్లో మనకు ఒక త్రీ హండ్రెడ్ ఒక పార్సల్ లాగా కావాలనుకున్నా కూడా తీసేసుకోవచ్చు. సో ఇది చూడండి, ఇందులో మనకి బాందిని ప్రింట్ ఉంటుంది, సిబోరి డిజైన్ వస్తుంది. మొత్తం కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే టూ సైడ్ కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేసిందండి జరీ. అయితే ఇందులో మనకి ఎల్లో, వైట్, మెరూన్ కలర్ ఇలా త్రీ కలర్ ఆప్షన్స్ వస్తుంది. మరి చూస్తున్నారు కదా, ఇలా ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉన్నాయి. అయితే ఇవి మీకు స్టార్టింగ్ ప్రైస్ చెప్తున్నాను, ఇదే సారీ ఇదే ప్రైస్ అని నేను చెప్పడం లేదు. సో ఈ సారీ చూడండి, ఇందులో కూడా మనకి కాపర్ కలర్ జరీ ఉంటుంది, నార్మల్ గా బిగ్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, వైట్ కలర్ లో మనకి మంచి కాంట్రాస్ట్ కలర్ అని చెప్పుకోవచ్చు. ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉందండి, చూస్తున్నారా, ఇలా ఉంటుంది లుక్ వైజ్ అనేది. సో ఇక్కడ మీకు ఏంటంటే మీరు గమనిస్తున్నారు, సో ఇక్కడ ఇదంతా చూస్తున్నారు కదా, కాటన్ మెటీరియల్ అంటే మరి అనాల్సిందే, ఎందుకంటే అంత స్మూత్గా ఉంది అండ్ అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో ఏంటంటే మళ్ళీ విస్కోస్ కూడా మిక్స్ అయి ఉంది కాబట్టి సో నో డౌట్. ఇంకా కొన్ని శారీస్ చూసుకున్నట్లయితే చూడండి, ఇది మనకి బెల్లం కలర్లో వస్తుంది, అంటే జాగ్రీ కలర్ అంటారు కదా అండి. ఇది మనకి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఒక సైడ్ మీకు బోర్డర్లో ఇక్కడ ఉన్న ఇక్కడ మధ్యలో ఫ్లవర్ డిజైన్ వచ్చేసి టూ సైడ్ అనేది మనకి జరీ ఇచ్చేసారు, అది కూడా సేమ్ కలర్ కాంబినేషన్ లో. ఇక పై సైడ్ అంతా మనకి ఫ్లవర్ డిజైన్ లోనే వచ్చేసింది. ఇవి మీకు విత్ బ్లౌజ్ తోటి ప్రాపర్ కట్ తోటి త్రీ నైంటీ ఫైవ్ రూపీస్ నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. ఈ three ninety five up to కూడా మీకు థౌజండ్ ఉండొచ్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండొచ్చు, నైన్ హండ్రెడ్ ఉండొచ్చు, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉండొచ్చు. సో ఇది చూడండి, ఇది కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా ఇంకా డిఫరెంట్ ఉంది, బార్డర్ కూడా మనకి అందులోనే కలిసిపోయింది. ఇవన్నీ ఓవరాల్ గా మీకు టోటల్ గా త్రీ హండ్రెడ్ పీసెస్ కావాలనుకున్నా కూడా, ఒక పార్సల్ రెడీ కావాలనుకున్నా కూడా ఇక్కడ నుండి మేము రెడీ చేస్తాము. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఒక కాల్ చేయడమే. మిగతా కూడా కొన్ని శాంపుల్ చూపిస్తాను చూడండి.
ఇది మనకి బిగ్ బార్డర్ వస్తుంది. ఇది పింక్ కలర్ లో ఇది పళ్ళు ఆప్షన్స్, గోల్డెన్ కలర్ ఉంటుంది. అదే విధంగా ఇక్కడ మీకు టాజల్స్ కూడా చూసుకున్నట్లయితే టాజల్స్ కూడా మనకి డిఫరెంట్, అంటే కొన్ని మల్టీ కలర్, కొన్ని సింగిల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుందండి. అయితే ఇక్కడ మీకు బిజినెస్ చేసుకోవాలని కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా మీరు ఒకసారి కాల్ చేయండి. ఇక్కడ రీజనబుల్ ప్రైజెస్కి బెస్ట్ డిజైన్స్ ఇక్కడ దొరుకుతుంది. సో ఇది చూడండి, ఇదంతా మనకి స్కై బ్లూ కలర్ మీద సిల్వర్ కలర్ మంచి జరీ వచ్చేసింది. అలాగే ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి కూడా ఇక్కడ మీకు సిబోరి ప్రింట్, ఇలా బాటిక్ ప్రింట్, అలాగే జరీ సంబంధించిన బోర్డర్స్, అలాగే మీకు ఇక్కడ ఓన్లీ గోల్డెన్ కలర్ బోర్డర్ కావాలనుకున్నా కూడా ఉన్నాయండి. చూడండి, ఇలా ఒక్కొక్క శారీస్కి ఒక్కొక్క డిజైన్లో ఒక్కొక్క కలర్ అనేది మనకి అంతా హైలైట్ అవుతున్నాయి. అయితే ఇందులో ఓవరాల్గా మీకు ఒకవేళ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, అందులో మీకు ఒకవేళ అన్ని వేరు కలర్లు కావాలి, వేరు డిజైన్ కనుక కావాలనుకున్నట్లయితే ఇది వింటర్ సీజన్ కాబట్టి వింటర్లో కాటన్ శారీస్ అనేది ఎక్కువగా సేల్ అవుతాయి. మరి మీకు బడ్జెట్లో కావాలి, సేల్ చేసుకోవడానికి ఎక్కువ శారీస్ కనిపించాలనుకున్నట్లయితే మీరు కేవలము ఇలాంటి శారీస్లో ముప్పై యాభై వేలు రెడీ చేసేసుకొని ఒక పార్సల్ మీరు తీసేసుకోండి. మీ బిజినెస్లో గ్రోత్ అనేది మీరు తర్వాత మీరే మాకు చెప్తారు. సో ఇది చూడండి, ఇది కూడా మనకి మంచి గ్రే కలర్ కాంబినేషన్లో బోర్డర్ కూడా మీరు ఇక్కడ చూస్తున్నారా, బోర్డర్ అనేది మనకి ఇందులో అంతా హైలైట్ అవుతుంది. మరి ఓవరాల్ లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. అంటే ఇదంతా మనకి లైన్ ప్యాటర్న్ వస్తుందండి. చూడండి, ఇలా ఈ విధంగా ఉంటుంది. అంటే మళ్ళీ ఇక్కడ మీరు తక్కువ ప్రైస్ ఉందంటే తక్కువ అని అనుకోవడం లేదు. ఇక్కడ అంతా చూ ఇక్కడ six thirty proper cut with blouse, పళ్ళు అటాచ్ అయి ఉంటుంది. ఎలాంటి మీకు ప్రాబ్లం ఉండదు, డ్యామేజ్ ఇష్యూ అస్సలు ఉండదు. ఒకవేళ ఉన్నా మళ్ళీ మీకు రీప్లేస్మెంట్ ఉంటుంది. సో ఈ కలర్ కూడా చూసుకోవచ్చు. అంతా ఒక్కొక్క శారీస్కి ఒక్కొక్క డిజైన్. ఇవి కూడా చూస్తున్నారా, ఈ సారీ చూడండి. ఇక్కడ మీకు మళ్ళీ కాటన్లో ఏజ్ పర్సన్స్ వాళ్ళకైనా ఇక్కడ ఉన్నాయండి. మన యూత్ వాళ్ళకైనా ఏజ్ వాళ్ళకైనా ఎలాంటి టైప్ ఆఫ్ సారీస్ కావాలనుకున్నా కూడా ఆ సారీస్ ఉన్నాయి. ఇక్కడ మీకు సెవెన్ డేస్లోనే పార్సల్స్ అనేది రిసీవ్ రిసీవ్ అవుతుంది. అలాగే మీకు ఇక్కడ పేమెంట్ విషయంలో కూడా ఏం అవసరం లేదు. గూగుల్ పే, ఫోన్ పే మనకు డై డైరెక్ట్ కూడా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి, మళ్ళీ మాట్లా మాట్లాడడానికి కూడా ఇక్కడ తెలుగు పర్సన్స్ ఉంటారు. సో ఇది చూడండి, పింక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో చాలా మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఇందులో ప్రత్యేకత ఏంటంటే గోల్డెన్ కలర్ జరీ వచ్చేసింది టూ సైడ్ కూడా.
మరి చూసారు కదా ఫ్రెండ్స్, మరి చూడడమే కాదండి, ఖచ్చితంగా ఈ దివాళీ అయిపోయిన నుంచి మీకు కనుక ఒక న్యూగా లైఫ్ స్టార్ట్ చేయాలి, అది కూడా బిజినెస్ లాగా మీరు స్టార్ట్ చేయాలనుకున్నట్లయితే ఫస్ట్ Apple Lifestyle అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, హిందీ అలాగే గుజరాతీ, తెలుగు ఇవన్నీ కూడా మనకి సౌత్ ఇండియన్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. మీరు ఎక్కడి నుండి చూసినా పర్వాలేదు, అక్కడ వరకు కూడా పార్సల్స్ అనేది అందించడం జరుగుతుంది. కేవలం ఒక ముప్పై యాభై వేలు అండి మీరు పెట్టాల్సిందల్లా పెట్టుబడి, అందులో డబల్ త్రిబుల్ మార్జిన్ అనేది మీరు పొందొచ్చు. మరి ఇలానే మీ సపోర్ట్ మాకు ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.